హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ సీరియస్ మొగుడు మొండి పెళ్ళాం ఎపిసోడ్ ట్వంటీ టూ. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. మిత్ర నిశాంత్ని బావా అని పిలిచి చాలా ఏళ్ళవుతుంది. ఎప్పుడో ఐదేళ్ల బుడ్డదిగా ఉన్నప్పుడు పిలిచింది. మళ్ళీ ఇప్పుడు పిలిచింది. ఆమె పిలుపుకి అతడి మనసు సంతోషాలతో ఉరకలు వేస్తూ ఉంటే దాన్ని కట్టడి చేసి ఫోన్ రింగ్ అవ్వడంతో లిఫ్ట్ చేశాడు. ఫోన్ వాళ్ళ కాలేజ్ నుండి వేరే లెక్చరర్ చేయడంతో కాసేపు మాట్లాడి పెట్టేశాడు. నిశాంత్ కూడా మొక్కలకి వాటర్ పోయడం అయిపోవడంతో ఇంట్లోకి వెళ్ళాడు. ఇదేం చేస్తుంది అనుకుంటూ. మన పాప ఇప్పుడు చాలా బుద్ధిమంతురాలు అయ్యింది కదా. ఈవినింగ్ కూడా ఇల్లంతా క్లీన్ చేసి నైట్కి ఏం వంట వండాలా అని కిచెన్లోకి వెళ్ళి చూస్తూ ఉంది, ఏమేం కూరగాయలు ఉన్నాయా అని. వామ్మో, ఇది ఒక్కసారి కళ్ళు తిరిగి పడిపోయినందుకే ఇంత బుద్ధి వచ్చిందా దీనికి. ఆకలి ఎవరినైనా మార్చేస్తుందిలే అనుకున్నాడు నిశాంత్. నిశాంత్ ఈవినింగ్ ఫ్రెష్ అయి వచ్చి టీవీ ముందు కూర్చున్నాడు. ఏం వండాలా అని కిచెన్లో తెగ తికమక పడిపోతున్న మిత్రని చూసి భలే నవ్వు వచ్చేసింది నిశాంత్కి. ఆలోచించింది చాలుగాని ఇట్రావే అని పిలిచాడు నిశాంత్. వీడొకడు పనిచేయకపోతేనేమో చేయలేదని తిడతాడు, చేస్తుంటేనేమో ఇలా డిస్టర్బ్ చేస్తాడు అని ఫుల్ కోపంగా నన్ను డిస్టర్బ్ చేస్తున్నావు అని అరిచింది మిత్ర. ఎందుకే ఆ బర్రె గొంతేసుకొని అలా అరుస్తావు? ఏం కావాలి అని మెల్లిగా అడగొచ్చు కదా అన్నాడు నిశాంత్. నాది బర్రె గొంతా? కావాలి అంటే ఒకసారి బయటికి వెళ్ళి అరిచి చూడవే. మన లైన్లో ఒకరికి బర్రెలు కూడా ఉన్నాయి. నీకు సింక్ కూడా ఇస్తాయి అవి. కావాలి అంటే ఒకసారి వెళ్ళి టెస్ట్ చేసుకోపో అన్నాడు నిశాంత్. నువ్వు నా గొంతు గురించి తెలియక అలా మాట్లాడుతున్నావు. నా వాయిస్కి ఫ్యాన్స్ కూడా ఉన్నారు తెలుసా మా కాలేజీలో. అలా అన్న ఎదవలకి తెలివి ఉండదులే. నువ్వు అవన్నీ పట్టించుకోకు. ముందు రెడీ అవ్వు, మనం బయటికి వెళ్దాం అన్నాడు నిశాంత్. బయటికంటే ఎక్కడికి అని అడిగింది మిత్ర అనుమానంగా. ఒసేయ్, బయటికంటే నీకెందుకే, నేనెక్కడికైనా తీసుకెళ్తాను కదా. నిన్ను తీసుకెళ్ళి ఏం ఎవరికీ అమ్మేయనులే నువ్వు అంతగా భయపడడానికి. ముందు త్వరగా రెడీ అవ్వు అని కసిరేసరికి అప్పుడు వెళ్ళింది మిత్ర రెడీ అవ్వడానికి. దీనికి మంచిగా చెప్తే బుర్రకి ఎక్కదు, ఇలా గట్టిగా చెప్తేనే అర్థమవుతుంది అనుకుంటా తింగర్ మొహందానికి అనుకుంటూ ఉండగా పది నిమిషాలకి మిత్ర ఫేస్ వాష్ చేసుకొని ఓ అనార్కలి డ్రెస్ నిండుగా ఉన్నది వేసుకొని బయటకి వచ్చింది.
ఓకే రెడీనా వెళ్దామా అని అడిగాడు నిశాంత్ అతడి కార్ కీస్ అందుకుంటూ. హూమ్ వెళ్దాం అంటూ తను లీవ్ చేసుకున్న హెయిర్ని వెనక్కి అంటూ పట్టుకోవడానికి చేతిలో మొబైల్ ఇంకా పౌచ్ లేకపోవడంతో పద అంది. ఇంటికి లాక్ చేసి ఇద్దరు కారులో బయలుదేరాక అసలు వీడెక్కడికి తీసుకువెళ్తున్నాడు ఈ ఊర్లో అనుకుంటూ సైలెంట్గా విండో నుండి బయటకి చూస్తూ ఉంది మిత్ర. నిశాంత్ మంచి మెలోడీ సాంగ్స్ కార్లో పెట్టడంతో అవి హమ్ చేస్తూ అలా జర్నీని ఎంజాయ్ చేస్తుంది మిత్ర. కార్ ఒక మొబైల్ షాప్ దగ్గర ఆగడంతో ఇక్కడికెందుకు తీసుకొచ్చాడు అనుకుంటూ నిశాంత్ వెనకాలే కార్ దిగి అతడి వెనకాల షాప్లోకి వెళ్ళింది. ఇప్పుడు ఇక్కడ వీడేం తీసుకుంటాడో అని అక్కడ ఉన్న మొబైల్స్ని చూస్తూ ఉంది మిత్ర అక్కడ ఉన్న నిశాంత్ని పట్టించుకోకుండా. నా మొబైల్ అక్కడే వదిలేశాను, నా చేతికి మొబైల్ ఎప్పుడు వస్తుందో ఏంటో, మనకిప్పుడు ఎర్నింగ్స్ కూడా లేవు అనుకుంటూ ఉంది. అప్పుడే ఓయ్ ఇలా రావే అని పిలిచాడు నిశాంత్. వీడు తీసుకోవడానికి కూడా నా పర్మిషన్ ఏంటో అనుకుంటూ నిశాంత్ పక్కకు వెళ్ళి నిల్చుంది మిత్ర. ఇది చూడు అని ఒక ఐఫోన్ మిత్ర చేతిలో పెట్టాడు. హా బానే ఉంది ఇది, తీసుకుంటున్నావా నువ్వు అని అడిగింది మిత్ర. హ్మ్. ఓకే బాగుంది తీసుకో అని చెప్పింది. ఓకే అని నిశాంత్ అన్నాక మిత్ర అక్కడ చుట్టూ చూస్తూ ఉండడంతో నిశాంత్ అది తీసుకొని బిల్ పే చేసి ఓయ్ పదవే అని మిత్రని తీసుకొని బయటికి నడిచాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe my channel.